ఇవన్నీ గెలుచుకొని వచ్చేసరికి వాడు ఇంకొక ఆటంకం, ఇంకో బాధ, ఇంకో పోరాటం, ఇంకో శోధన మళ్ళీ రెడీగా పెడతాడు. ఏమీ కనిపించదు చుట్టూరా, కానీ పరిస్థితులను బట్టి ఓహో వాడు యాక్టివ్గా ఉన్నాడు నా లైఫ్లో, నా జీవిత పరిస్థితుల్లో సాతాను చురుగ్గా పనిచేస్తున్నాడని అర్థమయ్యేసరికి మనకు సగం ఆయుష్కాలమే దాటిపోతుంది. ప్రభునందు ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనం జ్ఞాపకానికి రావాలి. దేవుని సన్నిధిలో మనం జ్ఞాపకానికి రావాలి. అంటే దేవుడు మనల్ని మర్చిపోతాడా? ఇది ఇంకొక ధర్మ సంకటం. నిన్ను ఎప్పటికీ మర్చిపోను, గర్భమును పుట్టిన బిడ్డను తల్లి మరచునా, వారైనా మరచుదురేమో నేను మరవనన్నాడుగా. మరి మరచిపోని దేవునికి మనం జ్ఞాపకం రావడం ఏంటి? ఆయన మర్చిపోవడమే లేకపోతే, మర్చిపోయేదే లేకపోతే మళ్ళీ ఇప్పుడు జ్ఞాపకం చేయడం ఏంటి? దేవుడు అంటున్నాడు, యెహోవా సన్నిధిలో మీరు జ్ఞాపకానికి వస్తారు. మరచిపోడు, అయినా మీరు జ్ఞాపకానికి తీసుకురావాలి. అంటే దేవుడు మరచిపోడు, కానీ ఆయన గుండె లోతుల్లో మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంటాం. కానీ మరచిపోయాడేమో అని మనం అనుకునే పరిస్థితులు వస్తాయి. మరచిపోయాడేమో అని మనం అనుకునేటట్టు పరిస్థితులు ఆయన రప్పిస్తాడు. నా దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని మనం అనుకునేటట్టు దేవుడు చేస్తాడు. మన విశ్వాసానికి ఉన్న అతి పెద్ద పరీక్ష ఇది. The biggest test for our faith, the toughest test for our faith. That is when you are tempted to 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 doubt God's faithfulness, to doubt God's love, to doubt God's commitment toward you. నీ పట్ల దేవుడు ఎంత కమిటెడ్గా ఉన్నాడో దాన్ని నీకు నీకు అనుమానం వచ్చేటట్టు చేస్తాడు దుష్టుడు. దుష్టుడు తెచ్చేది శోధన. దేవుడు అనుమతిస్తాడు. God allows it. నా కుమారుడు ఆ విశ్వాస పరీక్ష నెగ్గని చూస్తాననుకుంటాడు. యోబును శోధించే విషయంలో దేవుడు సాతాను ఏకీభవించలే, అలాగే జరుగుతుంది.
చాలా కఠినమైన పరీక్ష. నా దేవుడే నన్ను మర్చిపోయాడా అనుకున్న పరిస్థితిలో మనమేమనుకోవాలంటే, ఒకవేళ మర్చిపోయినా సరే మర్చిపోను అని చెప్పాడు దేవుడు, మర్చిపోడు అని నా నమ్మకం. ఒకవేళ మర్చిపోయినా సరే ఆయనకు గుర్తుకు నేను మళ్ళీ నేను గుర్తుకొచ్చేదాకా, దేవునికి నేను జ్ఞాపకం వచ్చేదాకా ప్రార్థన ఆపనంతే. ప్రార్థనలో నేను గోల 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 చేసి పెడతానంతే. ఆర్భాటముగా ఆర్భాటముగా ప్రార్థన చేస్తాను. మర్చిపోయినా సరే దేవుడు వీడి సంగతి నాకు ఇప్పుడు గుర్తొచ్చిందిరా అని మళ్ళీ నా తట్టు మళ్ళుకోవాల్సింది. బూరలు ఉండాలి. ఏంటా బూరలు? మనం ఇప్పుడు మళ్ళీ వెండితోనో బంగారుతోనో పొట్టేలు కొమ్ముతోనో మళ్ళీ బూరలు చేసుకుందామా? అక్కర్లేదు. ఈ తరంలో భౌతికంగా ఫిజికల్గా అక్షరాల బూరలు అక్కర్లే. ఇప్పుడు మనం ఊదాల్సిన బూరలు మోకరించి విజ్ఞాపన ప్రార్థనా బూరలు ఊదాలి. విజ్ఞాపన ప్రార్థన బూరలు. ఒకటే మనం తీర్మానించుకుందాం, దేవుని సన్నిధిలో ఒకవేళ మనం గుర్తున్నామో గుర్తులేమో, ఏమో దేవుడు ఒకవేళ మర్చిపోయాడేమో అన్న పరిస్థితి ఉన్నా సరే, మరచిపోయినా సరే దేవుడు మళ్ళీ నన్ను జ్ఞాపకానికి తెచ్చుకునేదాకా ఆగకుండా నేను కేకలు పెడతాను, ఆగకుండా నేను కేకలు పెడతాను. దేవుడు ఇంకా నా కేకలు విని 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 రే ఆపరా బాబు, వచ్చేస్తున్నాను నేను, నాకు నువ్వు గుర్తొచ్చావులే అని రావాలి. అప్పటిదాకా ఆపకుండా మనం ప్రార్థన చేయాలి. ఇవాళ మనం యుద్ధానికి బయలుదేరాం. మనం యుద్ధానికి బయలుదేరాం. అందరికంటే ఎక్కువగా సాతానును బాధ పెట్టింది మనమే, ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. సాతానును ఎక్కువ కెలికింది, ఎక్కువ వాణ్ణి పొడిచి గాయపరిచింది మనం. వాడు నిర్మించుకున్న అబద్ధాల సామ్రాజ్యాన్ని కూలద్రోయడానికి కంకణం కట్టుకుని దశాబ్దాలుగా చెక్కు చెదరని దీక్షతో పనిచేస్తున్న వాళ్ళు మనం, ఓఫిర్ మినిస్ట్రీస్. ఇంకా ఏ సంఘం అన్నా పోరాడిందా? మీరెన్నాళ్ల వరకు రెండు తలంపుల మధ్య తడబడుదురు? ఒక రకం బాప్తిస్మానికి రండి, పరిశుద్ధాత్మను గూర్చి ఒక బోధకు రండి, ఇదిగో మా ఆధారాలు చూపిస్తున్నాం, లేకపోతే మీరన్నా చెప్పండి, అందరం ఒకే బోధ నమ్ముదాం, పరిశుద్ధాత్మను గూర్చి, రక్షణ సిద్ధాంతాన్ని గూర్చి, రెండవ రాకడను గూర్చి.
పునాదుల బోధలు, పునాది సిద్ధాంతాలు డిఫర్ డిఫరెంట్గా ఉండొద్దు. మైనర్ డిఫరెన్సెస్ వేరే విషయాల్లో ఉండొచ్చు, పునాదుల విషయంలో మాత్రం ఖచ్చితంగా ఏకత్వం ఉండాలి అని ఏ డినామినేషన్ అయినా ఏ భక్తుడైనా పోరాడిన వాళ్ళు ఉన్నారా? లేరు. ఈ కడవరి కాలంలో ఇన్ని వేల సంవత్సరాలు ఎన్నడూ వినబడని ఒక స్వరం ఇవాళ భూమి మీద వినబడుతోంది ఓఫిర్ మినిస్ట్రీస్ ద్వారా. మరి సాతానుకు మన మీద బాధ ఉండదా? మన మీద ద్వేషం ఉండదా? కోపం ఉండదా? ఉంటుంది. నన్ను కొట్టడానికి ప్రయత్నం చేశాడు, మీరందరూ ఏడ్చి ప్రార్థన చేశారు, దేవుడు కనికరించాడు, నన్ను నిలబెట్టేశాడు. ఎవరి కారణంగా, ఎవరి ప్రార్థనల ద్వారా, సహకారం ద్వారా ఈ రంజిత్ ఓఫిర్ అనే శాల్తీ నిలబడుతుందో, ఇప్పుడు వాళ్ళ పేర్లు, వాళ్ళ డేటా ఇన్ఫర్మేషన్ అంతా లాగి కూర్చున్నాడు వాడు మిమ్మల్ని అందరినీ కొట్టడానికి. మనందరం కలిసికట్టుగా ఎదుర్కొందాం సాతాను దాడిని. ఇప్పుడు నేను చెప్పినటువంటి దాడులన్నీ మనలో అనేక మందిలో ఒక్కొక్కరి మీద ఈ దాడులు జరుగుతున్నాయి. నేను మీ కథ చెప్తున్నా, మీ కథ చెప్తున్నా. ఇంకా ఎన్నో వేరే వేరే విధాల దాడులు కూడా జరుగుతూ ఉండొచ్చు. మన మనస్సు మీద వాడు దాడి చేస్తూ ఉంటాడు, మన ఆర్థిక పరిస్థితుల మీద, మానవ సంబంధాల మీద, మన ఆరోగ్యాల మీద, ఆరోగ్యాల మీద దాడి చేస్తాడు. వీటన్నిటిని మనం ప్రార్థనతో ఎదుర్కోవాలి. సత్య సంబంధులందరి ఆరోగ్యాలు బాగుండాలి, వారికి బోల్డన్ని డబ్బులు ఉండాలి, ధన సమృద్ధి ఉండాలి. వారికి విరోధంగా కూడుకునే వాళ్ళు, సత్య సంబంధులకు విరోధంగా కూడుకునే వాళ్ళు సత్య సంబంధుల పక్షంగా మళ్ళుకోవాలి. శత్రువులందరూ మిత్రులైపోవాలి, ఆటంకాలు ద్వారాలుగా మారిపోవాలి. సాతానుగాడు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే అనంత కోటి రెట్లు గొప్పవాడు, బలవంతుడు, శక్తివంతుడు. అయితే మనం ఇంటెలిజెంట్గా, ఇదిగో సాతాను ఆయుధాలు ఇవి, సాతాను చేస్తున్న దాడులు ఇవి అని గుర్తుపట్టి ప్రార్థన చేయడంలో ప్రార్థన చేయడంలో గొప్ప శక్తి ఉంది. There is great power in that prayer when you intelligently pray.
Realizing and recognizing how the devil is attacking you. ఎవరినైనా కొట్టాలంటే యుద్ధమే జరుగుతుంది. ఎవరినైనా కొట్టాలంటే వాడిని చూసి టార్గెట్ చేసి కొడతాం కదా. గన్ పేల్చినా, వడిసెల రాయి విసిరినా, బాణం వేసినా, ఎవరిని కొడుతున్నావో ఆ శత్రువునైతే నువ్వు చూసి టార్గెట్ చేసి గురి పెట్టి కొట్టాలిగా. అలాగే ప్రార్థన చేసినప్పుడు కూడా ఏ సమస్యను కొడుతున్నావో, ఏ సమస్యను తెచ్చిపెట్టిన దయ్యాన్ని కొడుతున్నావో వాళ్ళని మనసులో నీ కళ్ళ ముందు పెట్టుకున్న వాడిని కొట్టాలి. ఆర్థిక ఇబ్బందులు తెచ్చిపెట్టిన దయ్యాన్ని మన కళ్ళ ముందుకు తెచ్చుకొని కొట్టాలి. మనుషులను మనకు విరోధులుగా చేస్తున్న దెయ్యాలను మన కళ్ళ ముందుకు తెచ్చుకొని కొట్టాలి ప్రార్థనలో. ఇది ప్రార్థన పోరాటం. మన పనులు జరగకుండా డిలే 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 ఆలస్యం చేయిస్తున్నటువంటి ఆలస్యపు దురాత్మలను మన కళ్ళ ముందుకు తెచ్చుకొని కొట్టాలి. మనల్ని డిప్రెషన్లోకి తీసుకెళ్ళి, నిస్పృహలోకి తీసుకెళ్ళి, నువ్వు చచ్చిపో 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 అని చెప్తున్న ఆ నీచ శక్తులను మన కళ్ళ ముందుకు తీసుకొని ఈడ్చుకొచ్చు కొట్టాలి. నాతో పాటు దుష్టుని మీద ఆగ్రహించండి, ఏకీభవించండి, నాతో ఏకీభవించి దుష్టుని మీద కోపాన్ని ప్రదర్శించండి. వాడు దొరకడు మనకు. దొరికితే రోకల బండ తీసుకొచ్చి అటు మాడు పగలు కొడుతుంది మనం. దొరకడుగా, కనబడడు. ప్రార్థనతోనే కొట్టాలి వాడిని. ఎప్పుడైతే దేవుని సమాజం అత్యాగ్రహముతో అత్యాగ్రహముతో వాడి మీద ప్రార్థనా ఖడ్గముతో దాడి చేస్తుందో వాడు పారిపోతాడు. ఒకప్పుడు ఫరో దగ్గర నుండి మోషే అత్యాగ్రహముతో వెళ్ళిపోయాడట. ఆ అత్యాగ్రహం అనేది ఇవాళ నీకు నాకు సాతాను మీద రావాలి. ఆ పనికి మాలిన బద్మాష్ గాడు, దుర్మార్గుడు దుర్మార్గుడు దేవుని కార్యాలు పాడు చేస్తున్నాడు. లోకం నాశనం అయిపోతుంది, దేశం మతోన్మాదంతో నిండిపోతుంది, మూఢనమ్మకాలతో నిండిపోతుంది, సువార్తకు ఆటంకాలు వస్తున్నాయి, దేవుని సమాజమే అబద్ధాలు నమ్ముతున్నారు, దేవుని సమాజానికి ఉన్న నాయకులే నిర్హేతుక ద్వేషముతో సౌలు రాజులాగా కయ్యనులాగా మారిపోయారు. ఈ పరిస్థితిని మార్చాలి. మనం ప్రార్థన చేయాలి. మనల్ని బాధించే శత్రువులు ఇవన్నీ మన దేశంలోనే, దేవుని దేశంలోనే, దేవుని ప్రజల వాగ్దాన భూమిలోనే ఇంతమంది శత్రువులు ఉన్నారు.
మనము దేవుని సన్నిధిలో జ్ఞాపకం వచ్చి ఆయన దిగి వచ్చేలాగా మనం ఆర్భాటంగా ఇవాళ బూరలు ఊదుదాం, ఆర్భాటంగా బూరలు ఊదుదాం. ఆయన దిగి వస్తాడు, తప్పక సహాయం చేస్తాడు, మనకు జయం కలిగిస్తాడు. రండి ప్రార్థన.